Mohammed Khaliluddin, forest range officer, Chandurthi Malyal range head quarter Vemulawada. ఇక్కడ నేను ఇప్పుడు చిరుతపులి గురించి అని సమాచారం ఇచ్చినారు, వైరల్ అవుతుంది వీడియో. దాని గురించి ఏంటంటే మా బీట్ ఆఫీసరు సిక్స్టీన్లో పదహారు రోజున, డిసెంబర్ పదహారు రోజున తేదీ గువ్వలబండ దగ్గర నియర్ ఫారెస్ట్ ఉన్నది. అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది చిరుతపులి అని అంటే మా పొలం దగ్గర అంటే అటు చిరుతపులి చూసినారు. మా బీట్ ఆఫీసర్ తీసుకొచ్చి అక్కడ ఏం ఆనాయతలు కనలే. అంతకుముందు అంటే రుద్రంగి ఈస్ట్లో కూడా ఒక షికారు చేసింది అది దూడను. దానికి బట్టి మేము కేసు చేసి మన ఇది దాని ఒక కాంపిటీషన్ మనకు రిపోర్ట్ చేసి మనం డివిజన్ పంపించినాం. అయితే మెయిన్ ఏంటంటే ఇష్యూ దీని గురించి, చిరుతపులి గురించి అవగాహన ప్రజలకి విజ్ఞప్తి ఏం చేయాలంటే భయపడేది అవసరం లేదు, అది ఏమి మనుషులకి ఏం హాని చేయదు. దానంతా దాని అది ఏదైనా ఉంటే కుందేలు కానీ అడవి పందులు కానీ లేకుంటే పొలాలు ఇటు ఊర్లో వచ్చినప్పుడు ఏదైనా పొలం పక్క పొంటి కట్టవేదు, ఏదైనా దూడలు లేగలు కట్టేస్తారు. మేము అంతకుముందు కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్పినాం. అయితే అలాంటిది కట్టేసినప్పుడు అది అటాక్ చేసి షికారు చేసి తింటుంది. ఏమైనా షికారు చేస్తే అయినా కానీ దానికి హాని చేయొద్దు ఎవరైనా కానీ. ఏంటంటే మెయిన్ ఏంటంటే మనం దానికి కంపెన్సేషన్ ఇస్తున్నాం. మనం పోయి ఆడ స్పాట్ పోయి స్పాట్ పంచనామా వేసి ఆ ఒక డాక్టర్ ఉంటాడు, మన పశువుల డాక్టర్, ఆయనతో సర్టిఫికేట్ తీసుకొని ఆయన నిర్ధారణ తర్వాత దాన్ని బట్టి ఎంత ఉంటుంది అంచనా వేసి దాని ఒక విలువ వాల్యూ రూపాయలు అందాజ ఎంత ఉంటుందో దాన్ని చేసి మేము దాన్ని బట్టి మా డివిజన్ పంపించిన తర్వాత డివిజన్ నుంచి అక్కడ నుంచి మా డిఎఫ్ఓ గారు అది పరిశీలించి మేము తర్వాత వాళ్ళకు బడ్జెట్ వచ్చినప్పుడు రిలీజ్ కూడా చేసినాం. ఇంతకుముందు ప్రొసీడింగ్లో వస్తుంది, వాళ్ళకి ఇస్తాం. మెయిన్ ఏంటంటే ఏమంటే ఎవరైనా కానీ జంగల్ అడవిలో పోయినప్పుడు కొంచెం జాగ్రత్త ఉండాలి. అది ఆ చిరుతపుల్లు మాకు మరిమడ్ల, మానాల, ఇటు కోనరావుపేట్, ఇటు మన రుద్రంగి, చందుర్తి వల్ల ఉన్నాయి, అవి తిరుగుతున్నాయి. కొడిమ్యాల మండలం ఇటు నాంపల్లి దిక్కు కూడా ఇలా గతంలో పులి కూడా వచ్చింది, మేము దాన్ని కూడా మేము కాపాడినాం, అది మళ్ళీ వెళ్ళిపోయింది. ఈ విధంగా ఏంటంటే మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేది ఏంటంటే జనవరి జనవరి అంటే ఫిబ్రవరిలో ఆకు రాచుతుంది. ఆకు రాజు అడవి కాబట్టి అడవిలో ఆకు రాచితే ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు పొలాలు ఉన్నాయి పక్కన, కొందరు తొవ్వంటి పోతారు కూడా, వాళ్ళు అడవిలో పోతారు, బండ మీద పోతారు, టూ వీలర్ మీద పోతారు, నడుచుకుంటూ పోతారు. ఈ బీడీ తాగి చుట్ట తాగి ఆడ పడేయద్దు. పడేస్తే ఏంటంటే ఎండిన ఆకులు అవి ఆగి మొత్తం ఒక సెకండ్లలో మనకు ఒక ఎకరం కానీ పది ఎకరాలు కానీ హెక్టార్ కానీ ఎన్ని హెక్టార్ అయినా కాలిపోతుంది. దూరం ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ పోతుంది. అలాంటి ఎవరైనా ఇంకోటి కొందరు ఏంటంటే వీర విహారాలకు వచ్చి తింటున్నారు అడవిలో పక్కన కూర్చుని. వాళ్ళు కూడా ఏంటంటే ప్లాస్టిక్ కూడా అవి వేయద్దు, మళ్ళా పలారా వేసి అగ్గి బీడి తాగి వాళ్ళు తెలియకుండా వేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అవగాహన కలుస్తున్నాం. ఎవరైనా కానీ పుల్లల అడవి కూడా కాలబెట్టద్దు. కాలబెడితే ఏదో దానికి కేసు అవుతుంది, మనం కేసు చేస్తాం. ఇప్పుడు నేను కూడా అవేర్నెస్ లాస్ట్ ఇయర్ పెట్టినాం. ఈ మొత్తం మండలాలు కూడా ఇప్పుడు కూడా స్టార్ట్ చేస్తున్నాం ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్. దానికి ఫ్లెక్సీలు పెట్టి ఏమైతే దాని అడవిలో అయితే ఏమైందంటే అంటే ఖాళీ పోతే మన అడవిలు ఖాళీ పోతే మనకు చాలా నష్టం. ఎలా అంటే అడవిలో ఆకు రాల్చినప్పుడు అడవులు ఆకు ఎండిపోయి అది మేల ఎండిపోయి లాస్ట్కు కాలకుంటే ఏమవుతుందంటే కుళ్ళిపోయి వర్షం పడినప్పుడు జూన్లో అది కుళ్ళిపోతుంది. కుళ్ళిపోతుంది దాంట్లో విత్తనాలు కూడా మనకు ఏమైందంటే మొలకెత్తుతాయి. మొక్కలు మొలకెత్తి మనకు వేరే చెట్లు కూడా పెరుగుతాయి. దానికి అడవి మనం దట్టంగా అవుతుంది. అయితే ఇదే విధంగా ఏంటంటే కొందరు తెలియక తెలుసు కాలబెడుతున్నారు. కాలబెడితే ఇది ఏంటంటే దాని ఒక కాలి పై పొర కాలిపోతుంది. మళ్ళీ జూన్లో వర్షం పడినప్పుడు భూమి సారవంతమైన కొట్టుకుపోతుంది. కొట్టుకుపోయినప్పుడు మనకు చెట్లు పెరిగాయి. దాని ఒక లోపల గ్రౌండ్ వాటర్ కూడా లెవెల్ మనకు పెరగది, మనకే లాస్ ఉంటుంది. ఇవాళ ప్రజలకు దగ్గర ఉన్న బావులు ఎండిపోతాయి. కాబట్టి మీరు ఎవరైనా కానీ అలాంటి పని చేయకూడదు. మేము అవేర్నెస్ చేస్తున్నాం. ఏమైనా అయినా షికారు చేసినా మాకు ఎంబడే తెలపాలి. తెలిపితే మేము అక్కడ వచ్చే సమాచారం తీసుకుని మేము వాళ్ళ కంప్లైంట్ ఇస్తాం. ఇంకోటి మేము ఫుడ్ పెట్రోలింగ్ కూడా మా స్టాఫ్ చేస్తున్నారు. మాకు బేస్ క్యాంప్ ఉన్నారు. మేము అలర్ట్నే చేసినాం. మాకు కూడా ఇది చిక్కులు తిరుగుతున్నాయని మా సమాచారం మేము అలర్ట్నెస్ ఉన్నాం. మేము జాగ్రత్త చేస్తున్నాం. ఏమన్నా ఇది ప్రజలకు నుంచి వస్తున్నాం. ఏమైనా కానీ చిరుతపులులు కానీ ఏమైనా కానీ ఒక షికారైనా కానీ కనబడితే నా యొక్క టోల్ ఫ్రీ నెంబర్ నుండి seven double three seven zero eight five one four five. ఇది ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ చందూరు మల్యాల. దీనికి ఎంబడి మేము ఇది తెలిపించినా కానీ మా వాళ్ళు తెచ్చినా కానీ మేము ఎంబడే స్పందిస్తాం, చేస్తాం. ఒకవేళ మా దృష్టికి రాకుంటే మీరు మా దృష్టికి తీసుకురండి. దానికి మేము ఏమైనా నష్టపరిహారం అంటే మేము ఎంబడే కల్పిస్తాం. నాకు ఈ నంబర్ టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నది. మరొకసారి చెప్తున్నాను.
చిరుతపులి. చిరుతపులి.